హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు I twenty రెండు వేల పదహారు model, Asta vehicle, diesel vehicle, కేవలం లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగిందండి. డీజిల్ వెహికల్ మీరు ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. ఎందుకంటే తెలంగాణ రిజిస్ట్రేషన్ కాబట్టి మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మీకు దాదాపుగా ఒక నాలుగు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల దాకా కూడా అవుతుంది నాకు తెలిసి. ఇది ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ అనేది మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది, ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఇది మళ్ళీ వచ్చేసి six speed vehicle, six speed vehicle. మీకు దీనికి ఫీచర్స్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, రివర్స్ కెమెరా వస్తుంది, company music system, touch screen, auto climate A C, auto audio control. ఇంకా టైర్లు కూడా వచ్చేసి ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్లు కూడా ఉన్నాయి. Asta vehicle, full top end vehicle, diesel vehicle. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇది ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, టైర్లు కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు, Asta Asta vehicle, back wiper, C R D I i twenty, top కూడా చూసుకోవచ్చు. Left side diesel vehicle, air bag చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు. Power window, left side door, వెనకాల కూడా చూసుకోవచ్చు door, power window, rear A C, roof కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది.
ఈ right side door, power window చూసుకోవచ్చు. Right side door. ఇది ఆటో మిర్రర్ ఫోల్డరు చూసుకోవచ్చు. బటన్ ఒత్తగానే మళ్ళీ వెళ్ళిపోతుంది. నాలుగు పవర్ విండోస్ చూసుకోవచ్చు. నాలుగు power windows, air bag, six speed చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. మీకు ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటను చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటను, ఈ auto auto climate A C, auto climate A C. మీకు ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ ఇది. ఐ ట్వంటీలో full top end vehicle. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి రెండు వేల పదహారు మోడలు ఆస్టా వెహికల్ వచ్చేసి మీకు దీనికి ఫీచర్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, మీకు అలాయ్ వీల్స్ వస్తాయి, మీకు ఆటో క్లైమేట్ ఏసీ అది కూడా వస్తుంది, మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది చూసుకోవచ్చు. ఇది పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. మీకు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా వచ్చేసి మీకు ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ టైర్లు కూడా ఉన్నాయి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఇది వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇంకా ఇది మీకు సివిల్ బరాబర్ ఉంటే ఇంకెక్కువ కూడా అవుతుంది, దాని తర్వాత ముచ్చట. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మా ఛానల్కి అయితే ఒక లైక్ ఇచ్చుకోండి, ఒక్క లైక్ అయితే ఇచ్చుకోరి. చూస్తారు కానీ ఎవరు లైక్ ఇచ్చుడు లేదు, వెయ్యిల వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే ఇస్తలేరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తామండి. స్టాక్ కూడా మళ్ళీ ఇంకొక పది బండ్ల దాకా వేరేటివి వచ్చేటివి ఉన్నాయండి, అవి కూడా వీడియోస్ అన్ని పెడతా ఉంటాము. ఈ వెహికల్ వచ్చేసి Manoj Carsలో ఉంది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాల్ చేయండి, లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మా అడ్రస్ వచ్చేసి సారీ, దీని రేటు ఎప్పుడు మర్చిపోయినా. కేవలం ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. ఒక కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు డైరెక్ట్ మా లొకేషన్ రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వాటి కావాలి. Okay friends, right.